ఐదు నుండి ఎనిమిది వాక్యాలు దీని గురించి తెలుసుకుందాము. చాలా ముఖ్యమైనటువంటి వాక్యము, ఆలోచింపజే ఆలోచింపజేసే వాక్యము, మన మనస్సును తట్టి లేపే వాక్యం. ఇక్కడ దైవం ఏం చెప్తున్నాడు అంటే, ఫల్యంజురుల్ ఇన్సాను మిమ్మా ఖులిక్ ఖులిక మిమ్మా ఇందాఫిక్ యఖ్రుజు మిన్ బైని సుల్బి వత్తరాయిబ్. ఓ మనిషి, నీవు ఎలాంటి వస్తువుతోటి పుట్టించబడ్డావో ఒక్కసారి ఆలోచన చెయ్యి. వెన్నుముకకు ప్రక్కటెముకకు మధ్య నుండి దూకుడుగా వెలువడే ఒక ద్రవ పదార్థంతో నువ్వు పుట్టించబడ్డావు. నిశ్చయంగా ఆయన మళ్ళీ నిన్ను సృష్టించగల శక్తిమంతుడు. మాసిలారా, చాలా చిన్నదైనటువంటి విషయం, కానీ విస్తృతమైనటువంటి ఆలోచింపజేసే విషయం. దైవం ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఎలాంటి ద్రవ పదార్థంతో నువ్వు పుట్టించబడ్డావో ఒక్కసారి నువ్వు ఆలోచన చేసుకుంటే, నీవు నీ బుద్ధిని వివేకాన్ని ఉపయోగించి ఆలోచన చేస్తే నీ స్థాయి ఏంటో నీకు తెలిసిపోతుంది. నీ స్థాయి దైవం యొక్క దైవం యొక్క సమాన దైవానికి సమానంగా నిలబడే స్థాయి అనేది, లేకపోతే కనీసం పోల్చుకునే స్థాయి అనేది. మాస్తలారా, మనము చాలా తేలికగా ఇక్కడ మనలాంటి బలహీనమైనటువంటి మనుషులను మరి దైవం యొక్క స్వరూపాలుగా, లేకపోతే దైవం యొక్క ఆ దైవాంశ సంభూతులుగా, దైవం యొక్క అవతారాలుగా మనము భావించి ఇక్కడ దైవానికి సమానంగా నిలబెడుతున్నాం కదా. ఆ ఏకేశ్వరునికి, ఆ సర్వేశ్వరునికి సమానులుగా, అల్లాకు యెహోవాకు సమానులుగా మనం నిలబెడుతున్నాం కదా. ఎవరైతే నిలబెడుతున్నారో వారు ఒకసారి ఆలోచన చేయండి. ఎలాంటి నికృష్టమైనటువంటి నీచమైనటువంటి ద్రవ పదార్థంతో మనిషి యొక్క సృష్టి జరిగిందో, ఆ సృష్టికి మూలం ఆ ఆ నికృష్టమైనటువంటి పదార్థంతో ఏ విధంగా జరిగిందో ఒకసారి ఆలోచన చేస్తే, మనిషి ఎన్నడూ కూడా తనకు తాను దైవం యొక్క మరి ఆయనకు సమానంగా నిలబెట్టడం కానీ, లేకపోతే ఎవరైనా నిలబెడుతుంటే దాన్ని అతను అంగీకరించడం కానీ ఎప్పుడు కూడా చేయడు. దైవం అది తెలియజేస్తున్నాడు ఇక్కడ. నీవు ఎలాంటి పదార్థంతో సృష్టించబడ్డావో ఒకసారి ఆలోచన చెయ్యి. ప్రక్కటెముకకు వెన్నుముకకు మధ్య దూకుడుగా వెలువడే ఒక ఆ ఒక పదార్థంతో పుట్టించబడ్డావు. మరి ఒక్కసారి పుట్టించినటువంటి దైవం నిన్ను మరొకసారి పుట్టించడా? తప్పనిసరిగా పుట్టిస్తాడు. ఎందుకంటే ఒకసారి పుట్టించిన వానికి మరొకసారి పుట్టించడం ఎంత కష్టమవుతుంది. ఎందుకు పుట్టించాలి మళ్ళా మనకు మనలను? ఎందుకంటే మరి మనను ఇక్కడ చేసినటువంటి తప్పులను గురించి మరి ఎవరికి మనం సంభాషించి సంజాయిషి చెప్పుకోవాలి? ఇక్కడ ప్రపంచంలో ఎవరు కూడా మనల్ని అడగలేదే. మనకున్న అధికారంతో, అధికార దర్పంతో, బలంతో అన్నింటిని కూడా మనము మరి మాఫీ చేసేసుకున్నామే. మరి కోర్టులను కూడా మనం ప్రభావితం చేసేసామే. ఎవ్వరు మనల్ని ఏమి కూడా చేయలేదే. మరి మన పాపాలను పట్టుకునే ఇది ఎవరు? మన సృష్టికర్తే. ఆయన ముందే మనము సమాధానం చెప్పుకోవాలి. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.